డైరెక్ట్ బెనిఫిషరీకి క్యాష్ ఇచ్చేస్తే they can purchase అన్నారు. అది ఎక్కడ దాకా వచ్చింది?
See sir, that this has been started under a pandemic situation. In a pandemic situation లో స్టార్ట్ చేసారు. అందులో కొత్త స్కీమ్ తేవాలన్నా ఎట్లా తేవాలన్నా అంత ఆలోచన చేసే సమయం ఉండదు. ఫస్ట్ గరీబోని కడుపు నింపాలా, ఆ స్కీమ్ స్టార్ట్ చేసి దాంట్లో రీసైక్లింగ్ చేస్తున్నావు అంటే నువ్వు అంటే నువ్వు ఎ- ఎటువంటి మనిషివో జస్ట్ ఊహించుకో. మరి ఏ రాష్ట్రంలో అయితలేవు కదండి, ఇక్కడనే ఎందుకు అవుతున్నాయి? వేరే రాష్ట్రాలలో అయితలేవు కదా. Because the government, the son of the chief minister is promoting black market.
MP గారు గ్రూప్ వన్లో ఉర్దూ తీసేయాలని ఇప్పుడు చెప్తున్నారు. అంటే యూపీఎస్సీలో కూడా ఉర్దూ ఉంది కదా.
యూపీఎస్సీలో ఇరవై రెండు లాంగ్వేజెస్ పైన ఉన్నాయి, అవి ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈయనకి ఇప్పుడు ఏం బుద్ధి పుట్టింది రెండు వేల ఇరవై రెండులో పెట్టనీకే? ఈయనకి ఏం కొత్తగా ఏం కలవడ్డది? ఏం రోగం వచ్చింది? ఏం రోగం? డిస్కషన్ చేయాలా అసెంబ్లీలా? చేసిండా? ఏం ఏం రోగం వచ్చి పెట్టిండు? ఏం అవసరం వచ్చి పెట్టిండు అంటున్నా.
తెలుగు ఉన్నప్పుడు ఉర్దూ ఉంది. వాళ్ళ మదర్ టంగ్.
రీజనల్ లాంగ్వేజ్ వేరు బాబు, రిలీజియస్ లాంగ్వేజ్ వేరు. రీజనల్కి రిలీజియస్కి చాలా ఫరక్ ఉంటుంది. వీళ్ళు ఎవరు కరెక్ట్ చేయలేరు. ఉర్దూ తెలుగు అందరు కరెక్ట్ చేస్తారు. హాఫ్ మార్క్ అటు ఇటు అయితే నీ అన్నదమ్ములకు వీక్తుంది ర్యాంకు, ఓకేనా నీకు? హాఫ్ మార్క్ అటు ఇటు అయితే నీ మీ మీ అన్నదమ్ములకి వీక్తుంది ర్యాంకు.